కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో తేదీ 2/10/2024 నుండి 8/10/2024 వరకు నిర్వహించే వన్యప్రాణి వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు మినర్వా కాలేజీలో ఏర్పాటు చేసిన వన్యప్రాణుల సంరక్షణ మనందరి బాధ్యత కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. వన్యప్రాణుల మరియు అటవీ సంరక్షణ మనందరి బాధ్యత అని, జీవ వైవిధ్యం ఆవశ్యకత గురించి అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా విద్యార్థులు వన్యప్రాణుల మరియు అటవీ సంరక్షణపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటుగా ఎన్డీఏ కూటమి శ్రేణులు, అటవీ శాఖ అధికారులు, సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి అందరికీ కూడా మీ ద్వారా మీరు ఎక్కడైనా ఇలా జరుగుతున్నప్పుడు మీ పెద్దలకి చెప్పడం, మొక్కలు పెంచడం ఎంత అవసరం, మన వన్యప్రాణుల్ని సంరక్షించుకోవడం ఎంత అవసరం రేపు రాబోయే తరానికి అని మీరందరూ కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులందరికీ కూడా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఇలా మా పెద్దల ద్వారా సందేశాలను ఇచ్చి మీకు తెలియజేయడానికి కారణం కూడా ఇదే ముఖ్య ఉద్దేశం. మీ ద్వారా రేపు తరంలో మీ అందరూ కూడా వీటిని కూడా మీరు ముందుకు తీసుకువెళ్తారు. మీ ఇంటి దగ్గర, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మీ వాళ్ళందరికీ కూడా మీరు వివరిస్తారు అనే ఒక ఉద్దేశంతో ఇలా విద్యార్థుల మధ్యలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న పెద్దలకైతేనే మన ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మనం వన్యప్రాణుల్ని, అడవిలో ఉన్న మొక్కల్ని అన్నింటినీ కూడా సంరక్షించుకోవడం అన్నది చాలా అవసరం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. వీటిలన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి. మన ప్రకృతిని, మన వృక్షాలు, వన్యప్రాణులు సంరక్షించుకోవడం ఎంత అవసరమో అన్నది దాని మీద అవగాహన పెంచుకోవడానికి ఈ వారోత్సవాలు అన్నది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన దేశంలో ఇండియన్ బోర్డ్ వైల్డ్ లైఫ్ 1952లో ఈ వన సంరక్షించుకోవాలి, వన్యప్రాణులు వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ అని చెప్పి దీన్ని అప్పుడు ప్రారంభించడం జరిగింది. 1957లో దీన్ని వన వారోత్సవాలు, వీక్ ఆఫ్ the వన వారోత్సవాలుగా దీన్ని అప్పటి నుంచి పాటించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు అక్టోబర్ 2 నుంచి 8 వరకు ఈ వన వారోత్సవాల వీక్గా వన వారోత్సవాలు జరుపుకోవాలని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ఇక్కడ మన ఈ అటవీ శాఖ సిబ్బంది వారు ఇలా దీని లక్ష్యం ఒకటే, విద్యార్థుల్లో అయితేనే ప్రజల్లో అయితేనే మనం వన్యప్రాణుల్ని సంరక్షించుకోవడం ఎంత అవసరం, అడవుల్ని కాపాడుకోవడం ఎంత అవసరం అనేది ఒక అవగాహన పెంచుకోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వారోత్సవాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేశంలో సుమారు 400 నేషనల్ పార్క్స్ ఉన్నాయి. వాటిలో మనకి ఈ యానిమల్స్ అయితేనే వీటినైతేనే వాటిల్లో అందులో ఉంచి వాటిని స్వేచ్ఛగా అందులో తిరగనించేలా చేసి అంతరించిపోతున్న ఈ జాతులన్నింటికి రాబోయే తరానికి తెలియజేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఎన్నో సంరక్షణ కార్యక్రమాలు మీ అందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వీటిని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వారం రోజులు వారోత్సవాలు వీటి వలన మీ ద్వారా, ఎందుకంటే విద్యార్థులకి ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి విద్యార్థులు రేపటి తరం మీది. ఇప్పటికే మా చిన్నప్పుడు ఉన్న కొన్ని కొన్ని జాతులు మా పిల్లలకి చూపించడానికి కూడా ఎక్కడ ఆధారం లేకుండా అయిపోయింది. మేము పేర్లు చెప్పడం తప్ప వాటిని ఎలా ఉంటాయి అన్నది చాలా చిన్న చిన్న వాటిని చూపించలేకపోతున్నాం. అలాగే రేపు చూసుకునే అడవిలో వన్యప్రాణులు అయితే మొక్కల్ని, అంతరించిపోతున్న అడవుల్ని వాటిని కాపాడుకోవడం మనకి ఎంత అవసరం అన్నది మీ ద్వారా రాబోయే తరానికి, రేపటి తరానికి తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో ప్రజల్లో కూడా వీటిని ఎంత అవసరం మనకి ఈరోజు మొక్కలు అన్నది, అడవుల్ని సంరక్షించుకోవడం అన్నది ఎంత అవసరం, వన్యప్రాణుల్ని, వైల్డ్ యానిమల్స్ని కాపాడుకోవడం ఎంత అవసరం అన్నది మీ ద్వారా అందరికీ తెలియజేయాలి. ఖచ్చితంగా అందరి బాధ్యత ఇది. ప్రజలకి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను మన నియోజకవర్గం, ఎందుకంటే మన నియోజకవర్గంలో కూడా అడవులు అన్నవి కొంచెం అటవీ ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతం ద్వారా అటవీ ప్రాంతం అది కూడా ఎక్కువగా ఉంటుంది. మీ ద్వారా.